mana acharalu సంస్కృతి సాంప్రదాయాలకు స్వాగతం. అందరూ కార్తీక మాసం పూజలు చాలా చక్కగా జరుపుకుంటున్నారా? మేమైతే చాలా బాగా జరుపుకుంటున్నాం. వీడియో కోసం ఎదురు చూస్తున్నారా? ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది కార్తీక మాసంలో వచ్చే ఇంకొక పండుగ క్షీరాబ్ది ద్వాదశి. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఏం చేస్తారో తెలుసుకుందాం. కార్తీక మాసం భక్తుల హృదయాల్లో దీపాలు వెలిగించే ఒక పవిత్రమైన కాలం. ఈ మాసంలో ఉన్న ఒక మహత్తర తిథి క్షీరాబ్ది ద్వాదశి. అంటే విష్ణువు క్షీరసాగరంలో మేల్కొనే దినం. ఈరోజు ఎందుకు అంత ప్రత్యేకమో తెలుసుకుందాం. క్షీరాబ్ది ద్వాదశి అంటే క్షీరసాగర ద్వాదశి. కార్తీక శుక్ల ద్వాదశి తిథి. ఈరోజు విష్ణువు తన యోగ నిద్ర నుండి మేల్కుంటాడు. పురాణాల ప్రకారం ఆషాఢ శుక్ల ఏకాదశి రోజును శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. 4 నెలలు గడిచిన తర్వాత కార్తీక శుక్ల ఏకాదశి, దీనిని ప్రబోధిని ఏకాదశి అని కూడా అంటారట. ఈ ఏకాదశి నాడు మేల్కుంటాడు. తర్వాత రోజు అంటే ద్వాదశి నాడు ఆయన భక్తులకు దర్శనమిస్తాడు. అందుకే ఈరోజు ఆయనను క్షీరసాగరనాథుడు అని పూజిస్తారు. క్షీరాబ్ది ద్వాదశి తిథికి సంబంధించిన ఒక అద్భుతమైన పురాణ కథ ఉంది. సముద్ర మథనం సమయంలో దేవతలు మరియు అసురులు మందపర్వతాన్ని కదిలిస్తూ అమృతాన్ని పొందారు. అప్పుడు అనేక దివ్య వస్తువులు క్షీరసాగరం నుంచి బయలుదేరాయి. లక్ష్మీదేవి, చంద్రుడు, కౌస్తుభమణిని, తులసి మొక్క మరియు చివరగా అమృతం. లక్ష్మీదేవి క్షీరసాగరం నుంచి బయటకు వచ్చి శ్రీ మహావిష్ణువును వరించుకుంది. తులసీదేవి కూడా ఈరోజు ఉద్భవించింది. ఆ కారణంగా ఈ ద్వాదశి రోజును విష్ణు లక్ష్మి తులసి పూజ చేస్తే పుణ్యం లభిస్తుందని స్కాంద పురాణం చెప్తుంది. తులసి మొక్కను విష్ణువు అత్యంత ప్రియమైనదిగా భావిస్తూ పురాణాల్లో చెప్పినట్టు తులసీదళం విని యజ్ఞం చేసినా సమానమవుతుంది. క్షీరాబ్ది ద్వాదశి రోజును తులసీదేవి మరియు విష్ణువు వివాహం జరిగిందని తులసీ దామోదర ద్వాదశి అని కూడా పిలుస్తారట. తులసీదేవి భక్తి యొక్క ప్రతీక విష్ణువు కృప యొక్క ప్రతీక. ఇరువురి కలయిక ప్రేమ, శాంతి, ధర్మం యొక్క సంకేతం. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు.
ఆ రోజు తులసి చెట్టుకి ఉసిరి చెట్టుకి కలిపి పూజలు చేయాలి. బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి ఓం నమో నారాయణాయ అనే సంకల్పం చెప్పుకొని ఆ రోజు సాయంత్రం చుట్టూ దీపాలు పెట్టుకొని నైవేద్యం సమర్పించి దామోదర అష్టకం లేదా విష్ణు సహస్రనామం పఠించాలి. క్షీరాబ్ది ద్వాదశి కోసం తెలుసుకుందాం కదా. తర్వాత వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. mana acharalu, సంస్కృతి, సాంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.